దీనికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి వర్మ అందిస్తారు. వర్మ,
సౌజన్య, ఎట్టకేలకు వైఎస్ జగన్ పర్యటన రద్దు చేస్తున్నట్లుగా వైసీపీ అధికారికంగా ప్రకటించింది. ఈరోజు సాయంత్రం తిరుపతికి చేరుకుని అనంతరం రేపు ఉదయం శ్రీవారిని జగన్ దర్శించుకోవాల్సి ఉంది. అయితే అనూహ్య పరిణామాల మధ్య జగన్ పర్యటన
రైట్, దీనికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి వర్మ అందిస్తారు. వర్మ, చెప్పండి.
మధ్య వైఎస్ జగన్ తిరుమల పర్యటన రద్దయింది. కాసేపటి క్రితమే వైఎస్ఆర్సీపీ అధికారికంగా ఈ ప్రకటన అయితే చేసింది. మరి ఎందుకు వైఎస్ జగన్ రద్దు అయింది అన్న దానిపైన స్వయంగా జగన్మోహన్ రెడ్డి మీడియా ముందుకు వచ్చి ఆయన వివరాలు వెల్లడిస్తారని కూడా నేతలు అయితే చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. గత రెండు రోజులుగా తిరుపతిలో వివిధ రకాల పరిణామాలు చోటు చేసుకున్నాయి. ప్రస్తుతం లడ్డు వివాదం కొనసాగుతున్న నేపథ్యంలోనే వైఎస్ జగన్ తిరుమల పర్యటన ఉండడంతో ఆయన తిరుమల వస్తే డిక్లరేషన్ చేయకుండా తిరుమలకు వెళ్తే అడ్డుకుంటామని చెప్పి ఇప్పటికే బీజేపీ కానీ టీడీపీ, జనసేన కూటమి నేతలు ప్రకటించడం కూడా జరిగింది. అయితే డిక్లరేషన్ కు సంతకం చేసే ప్రసక్తే లేదు, నిరసనలు ర్యాలీలు చేస్తే కఠిన చర్యలు ఉంటాయని చెప్పి కూడా హెచ్చరించారు. అయినప్పటికీ కూడా ఈ రోజు ఉదయం నుంచి కూటమి నేతలు రౌండ్ టేబుల్ సమావేశం జరిగారు. జగన్ పర్యటనకు సంబంధించి ఏ విధంగా కార్యాచరణ అమలు చేయాలన్న దానిపైన వాళ్ళంతా కూడా చర్చించారు. అయితే ఒక దశలో పార్టీల అధిష్టానం నుంచి జగన్ పర్యటనను అడ్డుకోవద్దని, నిరసనలు సృష్టించవద్దని చెప్పి వారికి ఆదేశాలు వచ్చినట్టుగా కూడా తెలుస్తోంది. ఈ ఈ నేపథ్యంలోనే ఈ రోజు సాయంత్రం నాలుగు గంటలకు అలిపిరి దగ్గర ఆందోళన చేపట్టాలన్న వాళ్ళ నిర్ణయాన్ని కూడా ఈ రోజు మధ్యాహ్నం కూటమి నేతలు ఉపసంహరించుకున్నారు. అలాగే హిందూ సంఘాలు కూడా వాళ్ళు చేయాల్సిన ఆందోళన కూడా రద్దు చేస్తున్నట్టుగా కూడా ఒక ప్రకటన విడుదల చేశారు. ఇక జగన్ పర్యటన సాఫీగానే జరుగుతుందని చెప్పి అందరూ భావించారు. మరోవైపు పోలీసులు కూడా అటు ఎయిర్పోర్ట్ దగ్గర కూడా జగన్ వచ్చే దారి పొడవునా కూడా భద్రతా సిబ్బందిని కూడా ఏర్పాటు చేశారు. ఈ పరిణామాల నేపథ్యంలో అకస్మాత్తుగా జగన్ పర్యటన రద్దయింది. మరి ఎందుకు రద్దు చేసుకున్నారనేది కారణం అయితే తెలియడం లేదు. ఒకవేళ రెండు రోజులుగా జరుగుతున్న పరిణామాలు చూసి ఒకవేళ డిక్లరేషన్ చేస్తే ఒక సమస్య, చేయకపోతే ఒక సమస్య అని భావించి వైసీపీ ఈ విధంగా చేస్తుండొచ్చన్న చర్చ కూడా జరుగుతోంది. ఒకవేళ డిక్లరేషన్ మీద సంతకం చేయకుండా కూడా వైఎస్ జగన్ తిరుమలకు గతంలో వెళ్లారు. ఈసారి కూడా బలవంతంగా అలాగే వెళ్లే అవకాశం అయితే ఉందని చెప్పొచ్చు. ఒకవేళ అలా చేస్తే పార్టీ పరంగా నష్టం ఈసారి ఎదురవుతుందన్న ఆలోచన కూడా వైసీపీలో ఉన్నట్టుగా కూడా తెలుస్తోంది. మరోవైపు డిక్లరేషన్ సంతకం చేసి వెళ్తే తగ్గినట్లుగా ఒకవేళ అదొక సంకేతం వెళ్తుందని ఈ విధంగా కూడా పార్టీ మరో రకంగా కూడా ఆలోచన చేసినట్టుగా తెలుస్తోంది. ప్రస్తుతం ఉన్న ఈ అనూహ్య పరిణామాల నేపథ్యంలో ప్రస్తుతం లడ్డూ వివాదం కూడా కొనసాగుతూ ఉండడం, భక్తుల్లో సెంటిమెంట్ కూడా పెరిగిన నేపథ్యంలో ఇప్పుడున్న దశలో జగన్ పర్యటన చేస్తే రెండు రకాల పార్టీకి నష్టం చేకూర్చే అవకాశం కూడా ఉన్నట్లుగా కూడా కొన్ని కొంతమంది నాయకులు జగన్ దృష్టికి తీసుకెళ్ళినట్లుగా తెలుస్తోంది. ఎందుకైనా మంచిది, ప్రస్తుతానికైతే వాయిదా వేసుకొని ఆ తర్వాత ఎప్పుడైనా తిరుమల పర్యటన పెట్టు పెట్టుకుంటే బాగుంటుందన్న ఆలోచనతో కూడా జగన్ వచ్చినట్టుగా కూడా తెలుస్తోంది. మరి ఎందుకు రద్దు చేశారనేది ఆయన మాటల్లోనే ఒకవేళ మీడియా సమావేశం కాసేపట్లో జగన్ పెడతారని చెప్తున్నారు. ఒకవేళ ఆయనే బహిరంగ ప్రకటన ఒకటి విడుదల చేసే అవకాశం ఉంది. మొత్తం మీద ఉదయం నుంచే కాదు, గత రెండు మూడు రోజులుగా జగన్ పర్యటన సందర్భంగా అనూహ్య పరిణామాలు అయితే చోటు చేసుకున్నాయి. లడ్డు వివాదం కొనసాగుతున్న నేపథ్యంలోనే జగన్ పర్యటనకు రావడం, రేపు శనివారం ఆలయాల్లో ప్రార్థనలు నిర్వహించాలని చెప్పి పిలుపు ఇచ్చిన నేపథ్యంలో పోలీసులు కూడా థర్టీ యాక్ట్ అమలు కూడా ఉన్న నేపథ్యంలో ఇవన్నీ కూడా పరిణామాలు బేరీజు వేసుకొని వైసీపీ అధిష్టానం ఈ విధమైన నిర్ణయానికి వచ్చినట్టుగా తెలుస్తోంది. మొత్తం మీద అనూహ్య పరిణామాలు అయితే చోటు చేసుకున్నాయి. జగన్ పర్యటన కూడా ఈ పరిణామాల నేపథ్యంలోనే రద్దు అయినట్టుగా కూడా తెలుస్తోంది. మరి ఎందుకు రద్దు చేసుకున్నారనేది ఒకవేళ బహిరంగ ప్రకటనలో జగన్ ఏం చెబుతారన్నది కూడా ఆసక్తికరంగా మారిందని చెప్పొచ్చు. మొత్తం మీద ప్రస్తుతానికైతే పోలీసులు అయితే భద్రత మాత్రం ప్రస్తుతం అయితే ఎలాంటి ఆందోళన కొనసాగకుండా చర్యలు అయితే చేపడుతున్నారు. ఒక్కసారిగా జగన్ తీసుకున్న నిర్ణయంతో కూటమి నేతలు కూడా షాక్ గురైన పరిస్థితి అయితే ఉంది. మరి వాళ్ళు ఎలా స్పందిస్తారు, జగన్ మీడియా సమావేశంలో ఆయన ఏం చెప్తారు అనేది కూడా ఇప్పుడు ఆసక్తికర చర్చ అయితే జరుగుతోంది. Soujanya.
Right, thank you Varma. Tirumala పర్యటనపై మాజీ సీఎం జగన్ కీలక నిర్ణయం తీసుకున్నారు. తన తిరుమల పర్యటనను రద్దు చేసుకున్నారు. కాసేపట్లో మీడియా ముందుకు రాబోతున్నారు.